తద్వారా జరిగిపోతూనే ఉంటాయి అన్నటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ నాయుడు గారు మా పోరాటం మీరు చేస్తున్న అరాచకాల మీద చంద్రబాబు గారు చేస్తున్నటువంటి అన్యాయపు పోకడల మీద అంతే తప్ప మాకేమి మీ మీద వ్యక్తిగతమైనటువంటి ద్వేషం పొరపాటున కూడా ఉండదు మీరు మాకంటే వయసులో పెద్ద మాకు గౌరవం కూడా ఉంటుంది కానీ వయసు పెద్దదని మీరు చేసినటువంటి తప్పులన్నింటినీ కూడా యాక్సెప్ట్ చేస్తూ నిలదీయకుండా ఉండలేనటువంటి సంస్కార హీనులము కాదు భయపడే వాళ్లము కాదు మీరు చేస్తున్న అరాచకాలు టీటీడీకి చేస్తున్నటువంటి నష్టము పవిత్రతను మంటగలుపుతున్నటువంటి వీటిల మీదనే మా పోరాటం మీరు రెండు సంవత్సరాలు ఉంటారు పోతారు మీ పదవేమి శాశ్వతం కాదు మీరు ఆ రెండు సంవత్సరాలైనా ఉంటారన్నంత నమ్మకము కూడా పాలన సాగుతున్నది అందరికీ కూడా ముఖ్యమంత్రితో సహా ఏంటిది అని ఈ చిరాకు అన్నటువంటి విషయం అందరికీ తెలుసుననే విషయాన్ని తెలియజేస్తున్నాం మిమ్మల్ని మాట్లాడితే టీటీడీని విమర్శించినట్టు మాట్లాడుతున్నారు మీరు తప్పుడు ప్రచారానికి మీరు బ్రాండ్ అంబాసిడర్ నాయుడు గారు మీ ఛానల్లో మా మీద ఇష్టం వచ్చినట్టుగా అసలు ఇంకా అరే ఇలా కూడా కూడా మాట్లాడవచ్చునా ఇంత గొప్పగా కూడా నీచంగా కూడా వ్యవహరించవచ్చునా అనేంత స్థాయిలో ఎవరిడే నాకైతే ఒక ఐదారు రోజులు రాయించినారు బిఆర్ నాయుడు గారు టీవీ ఫైవ్ ఛానల్ ని నా గురించి తప్ప ఇంకొక వార్తే లేకుండా నాకు అత్యంత కీర్తి ప్రతిష్టలు కల్పించినారు బిఆర్ నాయుడు గారు నన్ను బూతులు తిడుతూ తిట్టిస్తూ గత ఏడెనిమిది సంవత్సరాలుగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద దారుణాతి దారుణంగా దాడి చేయటం కారణంగా ఈయన చేసిన పనికి శభాషని మెచ్చి ట్విట్ ప్రోకో పతకం కింద నాయుడు గారికి టిటిడి చైర్మన్ పదవి ఇచ్చినారు చంద్రబాబు నాయుడు గారు అంతకంటే ఏం కాదు కదా ఆయన గారు మమ్మల్ని తిట్టాడు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టినారు కాబట్టి ఆయనకు పదవి వచ్చింది రోజు డిబేట్లు పెట్టేది ఆ డిబేట్లు కూడా వాళ్ళకి కావాల్సిన భజన పరువును పెట్టేది ఆ భజన పరువులతో మా మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడ్డం నేను చాలా స్పష్టంగా చెప్పిన బిఆర్ నాయుడు గారు రోజు నా గురించి మాట్లాడుతున్నారు అయ్యి నువ్వు ఎంతరా నీ బతుకు ఎంతరా నువ్వు ఏం రోడ్లలో ఉండ తిరుపతి నుంచి తర్మేళ్ళ నా వెదవని రాసుకెళ్ళని అనేటువంటి నేను అయ్యా నా మీద ఆరోపణలు మీరు చేస్తున్నారు కదా సిబిఐ చేత ఎంక్వైరీ చేయించండి అనేది ఎందుకబ్బా అంత భయము నీకు నేను చెప్పింది అత్యున్నతమైనటువంటి విచారణ సంస్థను కదా నా మీద విచారణ చేయించండి అని చెప్పింది అలా కాదంట నీకు సిబిఐ కావాలా ఒక ఎస్ఐ ఉంటే సరిపోడా అని అన్నాడు కరెక్టే ఈరోజున సిట్ ఎంత అద్భుతంగా పనిచేస్తున్నదో తెలుసు కదా మీరు నియమించే సిట్లు మీరు సిట్ అంటే సిట్టు స్టాండ్ అంటే స్టాండ్ కాబట్టి అట్ట ఇరికించాలని చూస్తే కాదు సుప్రీంకోర్టు నియమించింది చూడు లడ్డు వ్యవహారంలో సిట్ ఆ సిట్టు సిబిఐ ఆధ్వర్యంలో ఉండేటువంటి సిట్టును ఏర్పాటు చేసి మా మీద నా మీద పర్టికులర్ గా విచారణ చెయ్యమని మళ్లీ డిమాండ్ చేస్తున్నా నేను రెడీగా ఉన్నా మీరు దొంగ రిపోర్టులు ఇచ్చి నా మీద చర్య తీసుకుని జైలుకు పోతాడు జైలుకు పోతాడు తొందరలోనే పోతాడు ఏ జైలు ఏమైనా కొత్తనా నీలాంటి వాళ్లే మమ్మల్ని జైలు పెట్టేది ఆ చిన్న రెండు సంవత్సరాలు జైల్లో నేను అనేక నిర్బంధాలు చూసిన వాడిని అనేక ఒత్తిళ్లు చూసిన వాణ్ణి నీకు దమ్ముంటే నీకు నిజాయితీ ఉంటే నీకు సంస్కారం ఉంటే నా మీద సిబిఐ ఎంక్వైరీ వేయించాలా గతంలో నేను రెండు వేల ఆరు ఎనిమిది అధ్యక్షుడిగా ఉన్న కాలంలో కూడా చంద్రబాబు నాయుడు గారు తీవ్రమైన విమర్శలు చేసి ఆ తర్వాత నేను దిగిపోయిన తర్వాత రాజశేఖర రెడ్డిగా మరణం తర్వాత చంద్రబాబు నాయుడు గారు టిటిడి అడ్మినిస్ట్రేటివ్ ముందర బిల్డింగ్ ముందర ధర్నా చేసినారు ఇక్కడ ఉన్న పాత్రికే మిత్రుల తెలుసును టిడి అరాచికాలు ఆ కాలం నాడు అని ఆ రోజున ధైర్యంగా మళ్ళీ గుచ్చినట్టు చెప్తున్నాను నేను నా మీద సిబిఐ ఎంక్వైరీని వేయించండి అని నేరుగా ఆనాటి గవర్నర్ నర్సింహన్ ను కలిసినటువంటి వాడిని నేను తిరుమల పవిత్రతకు భంగం కాకూడదు ఒక నీచుడు దోపిడిదారు ఉండకూడదు అనే వాస్తవం బయటికి రావాలి కాబట్టి నా మీద విచారణ చేయించండి అని నేరుగా గవర్నర్ దగ్గరికి పోయినా నేరుగా ఆనాటి ముఖ్యమంత్రి రోషయ్య గారు ఆయనే మా ముఖ్యమంత్రి గారు అప్పటికే మేము విభేదించి వచ్చాము ఆయనకు వ్యతిరేకంగా పోరాటాలు చేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా రోషయ్య గారికి ఇచ్చిన వాళ్ళు పట్టించుకోలే కోర్టులో పిల్లు వేసా నిరాధారణమైనటువంటి ఆరోపణల మీద మేమెట్ల విచారిస్తామని వాళ్ళు కొట్టివేయటం జరిగింది అప్పటికీ ఆగలేదు నేను నట్ట నడి తిరుపతిలో ఆమరణ నిరాహార దీక్ష చేసిన నా మీద విచారణ చేయించండి సిబిఐ చేతానని అప్పుడు పది రోజుల తరువాత సాక్షాత్తు అత్యున్నతమైనటువంటి కుర్తాళ పీఠాధిపతి తానే స్వయంగా మేం పిలిస్తే రాలేదు తానే స్వయంగా వచ్చి కరుణాకర్ రెడ్డి నిజాయితీ పరుడు ఈయన కంటే ఎక్కువ ఎవ్వరు కూడా హిందూ ధర్మ ప్రచారం చేయలేదు అని పరిపూర్ణమైనటువంటి నమ్మకం మొత్తం హిందువులందరిలోనూ కూడా ఉంది అని ఆయన ప్రకటించి నా చేత నిమ్మరసం తాగిస్తే నేను ఆ రోజు విరమించటం జరిగింది ఈ రోజును కూడా అదే సవాల్ విసురుతున్నాను బిఆర్ నాయుడు గారికి ప్రభుత్వానికి ఊరికేనే ఆరోపణలు వేసి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఉపయోగంగా వేల కోట్ల రూపాయలు సంపాదించినాడు కరుణాకరి రెడ్డి అనేటువంటి విమర్శకి బీఆర్ నాయుడు గారికి నా సమాధానం మీరు ఏ రకంగా అయితే ఇరవై ఎకరాల టూరిజం ల్యాండ్ను వేల కోట్ల రూపాయల విలువైనటువంటి టీటీడీ ల్యాండ్ ఇచ్చి బదలాయించుకున్నారో అలాగే నాయుడు గారు నేను సంపాదించానని చెబుతున్నటువంటి ఆ వేల కోట్ల రూపాయలకు ఒక వంద కోట్ల రూపాయలు ఇస్తే నేను బదలాయిస్తాను అని చెబుతున్నా మీరు చెబుతున్నటువంటి ఆ వేల కోట్ల రూపాయలన్నీ మీరు ఇచ్చేటువంటి ఆ నూరు కోట్లకు ఎక్స్చేంజ్ చేసుకుందాము నేను సిద్ధంగా ఉన్నాను దీనికి సిద్ధపడాల ఆయన మాట్లాడేటువంటి మాటలు బండభూతులు తిడుతూ మీ మీద వచ్చే ఆరోపణలు మీ మీరు మీ గురించి నేను మాట్లాడడం ప్రారంభిస్తా ఉంటే హైదరాబాదు నుంచి వర్షం వడగళ్ల వాన పడినట్టుగా మీ మీద ఆరోపణలన్నీ కూడా ఒకటి కాదు రెండు కాదు నాకు సమయం లేదబ్బా నేను మళ్లీ తీసుకుంటానులే అని అక్కడ జూబ్లీ హిల్స్ సొసైటీ పేరుతో మీ కొడుకు అధ్యక్షునిగా వెయ్యి కోట్ల రూపాయల ఓపెన్ స్పేస్ ను అమ్మినారు అని మీ మీద పోలీసులకు కూడా కంప్లైంట్ ఇచ్చినారు వెయ్యి కోట్ల రూపాయల ఓపెన్ స్పేస్ మీరు అమ్మటానికి వీలు లేదు మంచిరేవుల దగ్గర దానికి ఓ ఈ జూబ్లీ హిల్స్ సొసైటీకి సంబంధం కానీ ఆ రేవుల దగ్గర ఒక స్థలాన్ని జూబ్లీ హిల్ సొసైటీకి అటాచ్ చేసుకుని ఐదు లక్షల చొప్పున దాదాపు రెండు వందల కోట్ల రూపాయలు కలెక్ట్ చేసినారు దీని మీద హైడ్రాలో కూడా కంప్లైంట్ చేసినారు సుమా ఆ జూబ్లీ హిల్ సొసైటీలో ఉండేటువంటి సభ్యులు కానీ మన చైర్మన్ గారు అక్కడ కొడుకు పేరుకు అధ్యక్షుడే గానీ పెత్తనమంతా కూడా బీఆర్ నాయుడు గారిదే స్వామివారి లడ్లు స్వామివారి శాలువలు అక్కడ ఉన్నటువంటి అధికారులకు అందరికీ కూడా కప్పి వాస్తవం మీద ముసుగేశారు శాలువలు వాళ్లకేసినారు వాస్తవం మీద ముసుగేసినాడు పిల్ల సత్యనారాయణని ఈ టీవీ ఫైవ్ ఆఫీసు ఎదురుగా ఒక అతను ఏదో మొక్కలు పెంచుకుంటున్నాడు వాళ్లకు హైదరాబాళ్లకు చెప్పి దాన్ని మొత్తం ఖాళీ చేయించినాడు ఇప్పటి వరకు ఆ చైర్మన్ గా ఉన్న వాళ్ల కొడుకు సెక్రటరీగా ఉన్నటువంటి మురళి అని అతను ఎవరినో తరిమేశారు సెక్రటరీగా నాలుగేళ్లుగా అతనే చైర్మన్ గా ఉంటూ వీళ్లు చేస్తున్నటువంటి అరాచకాలు అన్ని ఇన్ని కావు దాదాపు కొన్ని వేల కోట్ల రూపాయలు